Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. నెహెమ్యా గ్రంథంలో చూసినట్లయితే నెహెమ్యా కాలంలో వాళ్ళు నిర్మించుకున్నటువంటి రక్షణ గోడలు ఉంటాయి కదా, అంటే ఆ కాలంలో వాళ్ళు రక్షణగా ఉంటుందని ఏ ఏ పనులు మొదలు పెట్టారో ఇవి మనకి సేఫ్గా ఉంటాయి అని ఏ పనులు అయితే మొదలు పెట్టారో ఆ పనులన్నీ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా మారిపోతా ఉన్నాయి, వాళ్ళకి వ్యతిరేకంగా మారుతా ఉన్నాయి. ఇదేంద్రా నాయన, ఎంత కష్టపడి ఎంత చేసి చివరికి వచ్చేళ్ళకే పరిస్థితి ఎందుకో భిన్నంగా అయిపోతా ఉన్నదని ఆలోచనలో పడితే అబ్రహాము అలాగనే దావీదు, అబ్రహాము అలాగనే అబ్రహాము తర్వాత వచ్చినటువంటి వారి జీవితాలు ఒకసారి చూస్తే వాళ్ళ జీవితాల్లో దేవుడు వారికి ఒక గొప్ప రక్షణ ఇచ్చేటువంటి గోడగా ఉన్నాడని వీళ్ళకి అర్థమవుతుంది. రక్షణ ఇచ్చేటువంటి, మనం ఇంటికి కట్టుకుంటాం కదా ప్రహరీ గోడగా, ఇది మనది అనేటువంటి అర్థం వచ్చేటట్లుగా అలాగనే రక్షణగా ఉంటుందని. అలాగనే ఈ అబ్రహాము జీవితంలో యేసు ప్రభు వారు రక్షణగా ఉండటం, అబ్రహాము వెంబడే దేవుని కాపుదల వస్తా ఉన్నది. అబ్రహాము వెంబడే ఎటు పోయినా సరే, ఏ కోట గుమ్మాన్ని దాటి ఆ గుమ్మంలోనికి ప్రవేశించినా సరే, ఆ ఇంట్లోకి ప్రవేశించినా సరే, దేవుని కాపుదల మాత్రం విడిచిపెట్టి పోలే. మరి మేమెందుకు ఏ పని చేసినా సరే, ఎంత ప్రయాసపడ్డా సరే మా జీవితాల్లో మాకు వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నది అని ఆలోచనలో పడితే అక్కడ ఒక మాట నెహెమ్యా దేవునికి ప్రార్థన చేస్తాడు. ఒక మాట దేవునికి ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, అబ్రహాము నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి దేవుడు ఒక మనుషుని హృదయాన్ని చూడటంతో పాటుగా ఆ మనుషుడు ఏ మాత్రపు నమ్మకస్తుడు, ఏ మాత్రపు నమ్మకస్తుడు. బిస్కెట్ తినే కుక్క, పెంపుడు కుక్క ఒక్కొక్కసారి మనం చెప్పినట్టు వినకపోతే ఎగిరి తంతాం. కాలుతో తన్నేటటువంటి వాళ్ళు లేరా? కుక్క పెంచుకునే కుక్కని మనం చెప్పిన మాట వినకపోతే, అప్పుడప్పుడు వినకపోతే కాలుతో తంతాం. నమ్మకమైన మనస్సు గలవాడని అబ్రహామును దేవుడు ఎంచుకొని, దేవుడు అబ్రహాముకి వెంబడే ఉంటాడు. దేవుడు అబ్రహాముకి వెంబడే ఉంటాడు. ఈ నమ్మకత్వాన్ని, ఇటువంటి హృదయాన్ని నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనంలో రాయబడున్నది. అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే. నమ్మకమైనటువంటి మనస్సు అనేది ఉంటే ఈ మనుషుడు తొలగనటువంటి వాడు అని దేవుడు ఎంచితే 7 జాతులు, ఇంకొక 2, 5కు తోడు ఇంకొక 2, 7 జాతుల్ని, అంటే 7 జాతుల ప్రజలని దేవుడు వాళ్ళ ఇళ్లల్లో నుంచి వెళ్ళగొట్టిండు. వాళ్ళకి కూడా రక్షణగా ఉండేటువంటి గోడలు ఉంటాయిగా, వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో మాకు ఆసరాగా ఉంటుంది, మాకు రక్షణగా ఉంటాయి అని వాళ్ళు కొంతమంది దేవుళ్ళని వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో నిలుపుకొని ఉన్నా సరే, ఈయనే శాశ్వత కాలపు దేవుడు కదా. ఈ శాశ్వత కాలపు దేవుడు మనుష్యుడి మనస్సుని ఆంతర్యాన్ని చూసి నమ్మకస్తుడైతే వెంబడి ఉన్నట్లు అబ్రహాము జీవితంలో కనపడతా ఉంది. వెంబడి ఉండటమే కాదు, ఇది మాది అని అనుకున్నటువంటి వారిని మాది అనే స్థలం నుంచి వెళ్ళగొట్టి నాది కాదు అనే మనుషుణ్ణి నిలబెట్టి నాది అని చెప్పిస్తా ఉన్నాడు దేవుడు. అర్థమైందా? దేవునికే స్తోత్రం కలుగును గాక. నాది అన్న మనుషుని బయటకు వెళ్ళగొట్టి నాది కాదు అని చెప్పే మనుషుణ్ణి దేవుడు నిలబెట్టి నాది అని చెప్పిస్తా ఉన్నాడు. అందుకు దేవునికి మాత్రమే శాశ్వత కాలపు స్తుతి కలుగును గాక. ఆయన మాత్రమే శాశ్వత కాలపు దేవుడు. నమ్మకమైనటువంటి మనస్సు గలవాడని అబ్రహామును దేవుడు ఎంచుకున్నాడు. అబ్రహామును దేవుడు ఎంచుకొని ఆ స్థలానికి తీసుకెళ్ళి అతని సంతతి వారికి శాశ్వత కాలము ఆ భూమిని నిత్య స్వాస్థ్యముగా ఇస్తానని చేసిన ఆ వాగ్దానాన్ని నెరవేర్చిండు.
అంతకుముందు ఏముందో తెలుసా? 9వ అధ్యాయము 7వ వచనంలో ఈ నమ్మకమైనటువంటి మనస్సు గల మనుషుణ్ణి దేవుడు దృష్టించి ఆ మనుషుడున్నటువంటి స్వదేశం నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. అప్పటికే ఆ మనుషుడు స్వదేశంలో బిజీగా గడుపుతూ ఉంటాడు. ఆ చేతికొచ్చిన పని చేసుకుంటా బిజీగా ఉంటాడు, సంపాదించుకుంటా బాగానే ఉంటాడు, సంపాదించుకుంటా బిజీగా బిజీగా గడుపుతూ ఉంటాడు. ఆ సమయంలో ఈ అబ్రహాం అయితే నమ్మకమైనటువంటి వాడు, తొలగడు. ట్రైను ట్రాక్ మీద నుంచి పక్కకు తొలగితే ఏమవుతుంది తెలిసిందే. ఈ అబ్రహాం కూడా అటువంటి మనిషి, ట్రాక్ మీద దేవుని త్రోవలో నుంచి తొలగనటువంటి మనుషుడు కాబట్టి కరెక్ట్ అని ఎంచుకున్నాడంట. 7వ వచనంలో దేవ యెహోవా అబ్రాహామును ఏర్పరచుకొని కల్దీయుల ఊరు అను స్థలము నుండి యువతలకు అతని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టిన వాడవు నీవే. అబ్రహామును పేరు పెట్టినటువంటి వాడవు నీవే. అంతకుముందు ఆ మనుషుని యొక్క జీవితము ఎండిపోయినటువంటి జీవితం. ఆ ఎండిపోయినటువంటి జీవితంలో నుంచి ఆ ఎండినటువంటి ఆ స్థితిని అంతటిని తీసివేసి కళకళలాడేటువంటి స్థితినిచ్చి ఆ స్థితికి ఒక పేరు పెట్టిండు దేవుడు, అబ్రహాము. అంతకుముందు అబ్రాము, అటు తర్వాత అబ్రహాము. పేరు మార్చేసినటువంటి దేవుడు ఆ మనుషుని యొక్క స్థితిగతులన్నిటిని కూడా మార్చి నమ్మకమైనటువంటి వాడని ఆ మనుషుని యొక్క జీవితం అంతటిని స్థితిగతులన్నిటిని కూడా మార్చేసిండు. దేవుణ్ణి నమ్ముకుంటే జీవితం బాగుపడుతుంది అనేటువంటి వారికి ఈరోజు వాక్యము కొంచెము ఆలోచనలో పడేయాలి. నిజమే చెప్తా ఉన్నా, లేఖనాల్లో నుంచి చెప్తా ఉన్నా. అతడు నమ్మకమైనటువంటి మనస్సు గలవాడని ఎరిగి ఆ మనుషుని ముందు ఉన్నటువంటి 7 జాతుల ప్రజలను వెళ్ళగొట్టిండు దేవుడు. నమ్ముకుంటే నెమ్మది వస్తుంది, కరెక్టే. నమ్మకత్వాన్ని చూపకుండా నమ్మకమైనటువంటి హృదయాన్ని కలిగి దేవునికి లేకుండా ఉంటే ఎక్కడి నుంచి వస్తుంది? పెంచుకునేటువంటి పెంపుడు కుక్కని కూడా మెచ్చనటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో చెప్పిన మాట వినకపోతే.
ఎందుకు చెప్పా అంటే, ఈ పెంపుడు కుక్క అంటే మన కళ్ళ ముందు ఉంటుందిగా, ఎంబడే అర్థమవుతుంది అని. ఇంకోటి ఇంకోటి చెప్తే మనకు తెలియదుగా, అందుకని తొందరగా వాడి గురించి కాకుండా పెంపుడు కుక్క గురించి చెప్పాను. ఈ పెంపుడు కుక్క అయితే ఇక మనం చెప్పినట్లు ఉండలేదు అనుకోండి, కర్ర తీసుకొని కొట్టటము, లేకపోతే కాలుతో తన్నటము, కాలు కాడే ఉంటుందిగా కూర్చొని కాలుతో తన్నటము చేస్తూ ఉంటారు వినకపోతే. అదే స్థితిలో మనుషుడు కనుక్కుంటే ఆ మనుషుని యొక్క స్థితిని ఒకసారి ఆలోచన చేయండి. నమ్మకత్వం లేకుండా దేవుని దగ్గర తగ్గించుకొని ఉన్న స్థితిని కలిగి ఉంటే మంచిదే, అట్లా కలిగి అట్లాంటి స్థితిని కలిగి ఉండి మాట్లాడుతూ ఉన్నాం దేవుని దగ్గర. నమ్మకంగా లేనటువంటి పరిస్థితిని మనం కలగజేసుకుంటే ఆశీర్వాదం ఎక్కడ, దీవెన ఎక్కడ? కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ఈ రోజున దేవుని వాక్యము వాగ్దానము సెలవిస్తా ఉంది. 62వ కీర్తన 6వ వచనం, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. ఆయన మనకు ఎత్తైనటువంటి కోటగా ఉన్నాడు అనుకోండి. 7 జాతులు కాదు, 7కు ఇంకొక 7 14 జాతులు వచ్చినా సరే కదిలించబడరు. ఆయన దీవెన అంతటి ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఆ దీవెనకి ముందు నమ్మకమై ఉన్నటువంటి మనస్సు కలిగి ఉన్నమా లేదా? అబ్రహాము వలె కలిగి ఉన్నమా లేదా? అబ్రహాము వలె కలిగి ఉన్నట్లయితే ఆయన ఎత్తైన కోటగా ఉంటాడు, రక్షణ ఇచ్చేటువంటి బురుజుగా ఉంటాడు, ప్రాకారంగా ఉంటాడు. ఆయన రక్షణయే. ఆయన మనకు ఎత్తైనటువంటి కోటగా ఉంటే ఏ మాత్రము కూడా పునాదులు కదలవు. ఆమేన్. ఆ రక్షణ ఇచ్చేటువంటి ఎత్తైనటువంటి ఆ గోడకి ప్రార్థించుకుందాం. మన జీవితాల్లో ఆయన మనకి స్థిరత్వాన్ని ఇచ్చేది, కదలనటువంటి స్థిరత్వాన్ని ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కలిగిన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ విజ్ఞాపనలను దీవించమని, ఈ ప్రార్థన మనవులను ఆశీర్వదించమని మీ దయగలిగిన నామమును బట్టి ప్రార్థిస్తూ నమ్మకమైనటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి కలగచేయమని, నీ శ్రేష్టమైనటువంటి అడుగు జాడల యందు నడుచుచూ ఉండగా నీ వాక్యపు సారము చేత అభిషేకించబడి ఈ నమ్మకమైనటువంటి మనస్సును తండ్రి అబ్రహాము యొద్ద నుంచి నీ పరిశుద్ధాత్మ చేత పొందుకున్నట్లు నీ పరిశుద్ధాత్మ యొక్క సహవాసంలో తండ్రి పరిశుద్ధుల యొక్క ప్రతి సుగుణాన్ని కూడా అలవర్చుకునే స్థితిని నీ ప్రజలకు అనుగ్రహించమని ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ విన్నపాలన్నిటినీ కూడా మీ స్వాస్థ్యమునకు దయచేసి మీరు మహిమను తెచ్చుకొనమని మా విమోచకుడు రక్షకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంన ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.